నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల గురించి చర్చ జరుగుతుంది. అందులో భాగంగా మరి naveen yadav గారి పైన మొత్తం వాళ్ళ రౌడీ అని, వాళ్ళ ఫ్యామిలీ రౌడీ అని, ర్యాలీలో పాల్గొన్న వాళ్ళు రౌడీ అని మరి సుధీర్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఆ naveen yadav రౌడీ అన్నట్టు ప్రచారాలు చేస్తున్నారు ఒక పేపర్ కట్టింగ్లో. వీటిపైన మాట్లాడదాం. మరి కాంగ్రెస్ ఫైర్ బ్రాండ్ ఎక్కడ చూసినా అప్పట్లో కవితక్కను చీల్చి చెండాడిన అక్కగా సంధ్యక్క మీరు తెలుసు. గతంలో పాత జాగృతిలో టాప్లో ఉండే, ముఖ్యంగా నా ముఖ్య నాయకురాలు ఉండే, ఇప్పుడు కొత్త జాగృతి లేదు. మరి ఈరోజు కవిత గురించి కూడా ఏం మాట్లాడుతుంది అక్క ఉన్నారు. మరి అక్క పేరు ఆల్రెడీ సంధ్య అక్క మీకు చెప్పిన అక్క నమస్తే అక్క, ఎట్లా ఉన్నారు?
నమస్తే తమ్ముడు, బాగున్నా.
ఎట్లా జూబ్లీహిల్స్ గెలుస్తా అనుకుంటారా?
పక్కా నవీన్, అది నవీన్ అడ్డా, అది కాంగ్రెస్ అడ్డా, జూబ్లీహిల్స్ అనేది పక్కా గెలుస్తుండు. అంటే డౌట్ ఏముంది తమ్మి నీకు? ఏడ ఏడ డౌట్ అనిపించింది
ఇప్పుడు సుధీర్ రెడ్డి మాట్లాడిన మాటలు మీరు వినండి, డౌట్ అందరికి వస్తుంది ఈయన మాట్లాడిన మాటలు అంటే.
ప్రజలందరూ కూడా స్పష్టంగా కళ్ళతోటి దగ్గర నుంచి చూసాం. చాలా మటుకు ఇది అంతర్రాష్ట్ర రౌడీ షీటర్ల సమ్మేళనం లాగుంది. ఒక పార్టీ అభ్యర్థి నామినేషన్ వేసే ప్రక్రియ లాగా లేదు.
చూడండి నీలమ్మ చూడండి.
హైదరాబాద్, సికింద్రాబాద్ లో, జంట నగర్లో, చుట్టుపక్కల జిల్లాలో ఉన్న పేరు మోసిన రౌడీ షీటర్లు అందరూ కూడా ఈ యొక్క నామినేషన్ లో పాల్గొన్నారు. అందరూ కూడా చెవులకు పెద్ద పెద్ద కమ్ములు, మరి కళ్ళకు కూడా కమ్మలు లాంటివి పెట్టుకున్నారు. ఒళ్ళంతా పచ్చబొట్టలు పొడిపించుకుంటూ సినిమాల్లో రౌడీ క్యారెక్టర్లు ఏ విధంగా అయితే ఉంటారో కొత్త డైరెక్టర్లకు కొత్త విలన్ క్యారెక్టర్లు ఈ ర్యాలీకి వస్తే చాలా మంది దొరికేవాళ్ళు. నిజంగా చాలా అంతమంది రౌడీ క్యారెక్టర్లు ఒక్క చోట
ఇప్పుడు వీళ్ళిద్దరు మీ కాంగ్రెస్ వాళ్ళే గతంలో సబితా ఇంద్రారెడ్డి అక్క కానీ సుధీర్ రెడ్డి కానీ మీ కాంగ్రెస్లోకి వెళ్ళి పోయినప్పుడు, ఆయన కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా చిన్న శ్రీశైలం కొడుకు naveen yadav వీళ్ళంతా ఉన్నారు. ఈయన బీఆర్ఎస్ పోయినాక కూడా ఉన్నారు. మరి వీళ్ళంతా రౌడీ షీటర్లు అయితే ఇలా ప్రభుత్వంలో
తమ్ముడు? ఇప్పుడు సుధీర్ రెడ్డి గారు మాట్లాడే మాటలు ఎట్లున్నాయంటే, మొగడు కొట్టినందుకు కాదు యారాలు నవ్వుతుందని ఏడ్చినట్టుంది నది. అసలు ర్యాలీకి దీనికి ఏమైనా సంబంధం ఉందా తమ్మి?
అసలు అది నేను ఇప్పుడే
అసలు సంబంధం లేదు. ఇంకొకటి దిల్, చిన్న శ్రీశైలం యాదవ్ మనసు చూడండి, తన కొడుకు naveen yadav వాళ్ళ మనసు చూడండి. ఈ మీది మీది మెరుగులు మంచిగా గడ్డం చేసుకొని మంచిగా సోక్ తప్పున తయారయ్యి బట్టలు వేసుకోగానే దాన్ని లీడర్ అనరు.
ఉంది
మాస్ మాస్ ప్రజల నుండి ప్రజలకు అనునిత్యం ఉండేవాడు. నిజంగా ఈరోజు తమ్మి అంటారు నవీన్ని, ఏ కొడక ఇక్కరా కొడక అంటారు ఆడోళ్ళు ముసలోళ్ళు బస్సీలల్లా.
బస్తీలలో
అది మాస్, అది ఆ మాస్లో ఉన్న లీడర్ అనేది మామూలు విషయం కాదు అది. అలాంటిది ఉండాలి. కానీ ఇవాళ అంతమంది, నేను ఒకటి చెప్తా, ఇప్పుడు గబ్బర్ సింగ్ సినిమాలో మరి ఈయన కూడా అన్ని పవన్ కళ్యాణ్ గారు కూడా మరి అవన్నీ వేసుకున్నాడు. అయితే ఆయన రౌడీ అయినా ఇక ఫ్యాన్స్ ఇప్పుడు ఇప్పుడు అట్లా అంటే ఇప్పుడు రౌడీ క్యారెక్టర్ వేసుకొని అన్నోళ్ళు ఉన్నారు, మంచి మంచి వాళ్ళు ఉంటారు.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అన్న రౌడీ క్యారెక్టర్లు అంట గబ్బర్ సింగ్.
క్యారెక్టర్ వేసుకున్నంత మాత్రాన వాళ్ళు పోయినంత మాత్రాన అంటే ఇప్పుడు వీళ్ళందరూ రౌడీలు కాదు. నేను ఒకటే అడుగుతున్నా, సుధీర్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నా నేను, ఇవాళ నిజంగా naveen yadav రౌడీ అయితే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఏమవుతాడు మరి? మరి వాళ్ళ అన్న బిడ్డనే కదా ఈయన కొడుకు ఇచ్చింది, ఒక రౌడీకి ఎట్లా ఇచ్చిరా అనేది మీరు ఆలోచించండి. మరి మళ్ళీ మీ బీఆర్ఎస్ నాయకుడు రౌడీలు ఎవరన్నా ఉన్నారు అంటే కేర్ ఆఫ్ ఎవరంటే కేటీ రామారావు అంటారు, రామారావు అంటారు.
మళ్ళీ మీ బీఆర్ఎస్ నాయకుడే, అది అవును.
దాంట్లో ఎందుకన్నా సుధీర్ అన్న నువ్వే అనవసరంగా ఎందుకన్నా? ఇప్పుడు మన మన కాంగ్రెస్ పార్టీలో ఉండి మీరు కాంగ్రెస్ పార్టీలో గెలిచి మీరు మళ్ళా బీఆర్ఎస్ పార్టీలోకి పోయి మరి అప్పుడు కనిపించలేదా అన్న చిన్న శ్రీశైల యాదవ్ రౌడీ అనేది గుండా అనేది?
నీకంటే సీనియర్ లీడర్,
చాలా సీనియర్ లీడర్ అన్న. మీకు విషయం తెలియదు అన్న, వాస్తవానికి జూబ్లీహిల్స్ పోయి జూనియర్ ఆర్టిస్టులకు ఆయన ఎంత హెల్ప్ చేసిండు, నిజంగా వాళ్ళ ఇంట్లో ఒక దేవుడు అని చెప్పి పటాన్ని పెట్టుకుంటారు ఆయనది.
అది
అంటే అట్లా అట్లా ఆయనను మనము అన్న మన దగ్గర ఎన్ని వేల కోట్లు ఉన్నది కాదన్నా, మనం ఎంతమందికి సాయం చేసినాము అనేది కావాలి. డబ్బులు కాదన్నా, మాట సాయం.
అది
డబ్బులు ఇవ్వంగానే కాదు, డబ్బులు అనేది అందరి దగ్గర ఉంటుంది, మస్తు కోట్ల రూపాయలు ఉంటాయి, పెట్టే గుణం ఉండొద్దు, మాట సాయం.
అది
అదే అదే తండ్రి అడుగు జాడల్లో naveen yadav నడుస్తున్నాడు.
అది
ఇవాళ మాస్ లీడరు పిలిస్తే పలికేటోడు. నేను ఒకటే అంటున్నా, బీఆర్ఎస్ పార్టీ గెలిచిరు, మీరు అందరూ ఏం చేస్తున్నారు అన్న? ఇప్పుడు మీ ప్రతిపక్ష హోదా ఉన్న వ్యక్తి మీ కేసీఆర్ని తీసుకురాలక పోతురు మీరు అసెంబ్లీకి.
అది అది
మీరు మళ్ళీ జూబ్లీ హిల్స్లో గెలిచి మళ్ళీ ఏం చేద్దాం అనుకుంటున్నారన్న? మీరు ఏదో చెప్పేసినంత మాత్రాన ప్రజలు నమ్ముతారా? జూబ్లీ హిల్స్ అనేది కాంగ్రెస్ అడ్డా అది. మీరు మీ సుని అమ్మ మీద మీ బీఆర్ఎస్ క్యాండిడేట్ అమ్మ మీద మీకు నమ్మకం లేకనే మళ్ళీ పీజీఆర్ కోడు కొడుకు గారిని మీరు మీరు నామినేషన్ వేయించారు.
కాదమ్మా.
నామినేషన్ వేయించారు అంటే మీ మీద మీకే నమ్మకం లేదు. అక్కడ ఉన్న జూబ్లీ హిల్స్ మరి కార్యకర్తల కాడ అక్కడ ఓటర్స్కి ఎట్లా నమ్మకం వస్తారు చెప్పండి? సంబంధం లేకుండా ఎట్లా మాట్లాడతారన్న? మీకున్న కొంచెం గొప్ప ఉన్న పేరుని ఎందుకు మీరు ఖరాబ్ చేసుకుంటున్నారు సుధీర్రెడ్డి గారు? ఒకటే అడుగుతున్నాం, మా ఇవాళ రామారావు కేసీఆర్ని నమ్ముకున్న వాళ్ళు నట్టెట్లా ముంచిపోతారన్నా? మీకు ఇంకా లాస్ట్కి పార్టీలు కూడా ఏం లేదు, ఒక బీజేపీ పార్టీ ఉంది, అన్నీ అయిపోయినాయి.
అన్నీ అయిపోయినాయా?
కాబట్టి అన్న మీ మీద కొంచెం మాకు గౌరవం ఉంది, మీరు అట్లా మాట్లాడకండి. మనం ఎప్పుడు ఎవరిని
కాదు అక్క, ఇప్పుడు ఇన్ని రోజులు చిన్న శ్రీశైలం అన్న నవీన్ అన్నను వాళ్ళ ఫ్యామిలీని అన్నారు.
అవును
ఇప్పుడు ఆ ర్యాలీలో పాల్గొన్న వాళ్ళంతా రౌడీలు అంటే కాంగ్రెస్ కార్యకర్తలు కూడా పాల్గొన్నారు.
ఇప్పుడు ఇప్పుడు మేమందరం ఉన్నామన్నా, మరి మేము మమ్మల్ని కూడా రౌడీలు అంటున్నాను.
అజారుద్దీన్ కూడా ఉన్నాడు, అజారుద్దీన్
ఇప్పుడు అజారుద్దీన్ గారు ఉన్నారు, వీళ్ళందరూ ఇప్పుడు క్యాంపెయినింగ్, ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. మరి ఇప్పుడు చాలా మంది ఏమా ఏమీలు ఉన్నారు, వాళ్ళందరినీ రౌడీలు అంటే మరి అది ఎట్లా కరెక్ట్ అన్న మీరు చెప్పండి.
ఎన్ఎస్యూ ప్రెసిడెంట్ ఉన్నాడు.
మాట్లాడేటప్పుడు మనం కొంచెము మీరు ప్రచారం చేయండి అన్న. బీఆర్ఎస్ పార్టీ గతంలో ఏం చేసింది, ఇప్పుడు ఏం చేసింది, ఇప్పుడు ఏం చేయబోతుంది చెప్పండి.
మీరు ఏం చేసారో చెప్పుకోండి.
మీరు కూడా అట్లా మాట్లాడితే ఎట్లనే సుధీర్ అన్న? కేటీ రామారావు కంటే మతిస్థిమితం కోల్పోయి ఏదో మాట్లాడతాడు, ఎందుకంటే వాళ్ళు అయ్యే ఫామ్ హౌస్లో పండుకుండు కాబట్టి ఏం చేయాలని అర్థం కాక చెల్లె చెల్లెనేమో పక్క దోరలో వాటి పక్కన పార్టీ పెట్టాలని చూస్తుంది, వాళ్ళకి ఏం చేయాలని అర్థం కాక మాట్లాడుతుర్రు.
అవును,
నువ్వు
కవి కవిత బెటరా మరి ఈ విషయంలో?
హండ్రెడ్ పర్సెంట్ ఇన్నిసార్లు నీ లైవ్లో కవిత గారిని దుమ్మెత్తి పోసిన, ఆమె చేసిన ఆగడాలను నేను వెత్తి వేలెత్తి చూపించిన. కానీ ఈ విషయంలో మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతుంది అనేదంటే స్టేట్మెంట్ ఇచ్చిందంటే కాంగ్రెస్ గెలుస్తుంది అన్నట్టే.
కానీ ఇప్పుడు బీఆర్ఎస్ ఓడిపోతుంది స్టేట్మెంట్ ఇచ్చింది. అబ్బా
రాజుగారు పెద్ద పెద్ద కోడలు మంచిది కాదు అంటే చిన్న కోడలు మంచిది అన్నట్టేగా.
ఉన్నారు ఇద్దరు కూడా.
కాబట్టి ఈ విషయంలో నేనైతే నేనైతే అప్రిషియేట్ చేస్తున్నామ్మా. నువ్వు జ్ఞానోదయం కలిగిందని నేను అనుకుంటున్నా జైలు పోయి వచ్చినాక.
ఏ కాదు, ఇప్పుడు చిన్న శ్రీశైలం యాదవ్ అన్న కవిత మ్యారేజ్ కూడా కొంత డబ్బు సాయం చేసిండట.
మరి స్వయాన కవితక్కనే చెప్పింది ఆ విషయం.
కవితకు చెప్పింది, కన్నబోయిన రాజా చెప్పిండు, రా కేసీఆర్ దోస్తు.
కవిత గారు చెప్పిండ్రు, రా రాజయ్య గారు చాలా ఆయన క్లియర్గా చెప్పినాడు. రాజయ్య గారు దోస్తు క్లియర్గా చెప్పిండు. వాస్తవం తమ్మి, ఇవాళ కేసీఆర్కి వాస్తవానికి అంబాసిడర్ కారు తప్ప ఏముండే చెప్పు.
అదే
ఇవాళ అలాంటిది ఆదాని అంబానీ కన్నా ఎక్కువ సంపాదించిండు, అది తెలియంది ఏముంది ఇప్పుడు.
అవును.
అందుకే కవితమ్మకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీ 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 అయ్య చేసిన అరాచకాలు, మీ అన్నయ్య చేసినవి అంటే అన్ని బయట పెట్టు, అట్లనన్న తెలంగాణ ప్రజల రుణమన్న తీర్చుకో అమ్మ.
అబ్బా
నువ్వు నిజంగా కూడా మా naveen yadav సపోర్ట్ చేస్తున్నావు, మేము అప్రిషియేట్ చేస్తున్నావు. ఒక ఆడపిల్లగా నువ్వు ఇట్లనే కంటిన్యూ అయినాకో మంచి లీడర్ అవుతావు భవిష్యత్తులో.
అదే
కాబట్టి ఇవాళ
ఇప్పుడు మరి బీఆర్ఎస్ని బొంద పెడితేనే కవిత పార్టీ ఏదైనా పెడితే ఏమైనా ప్లే ఫ్యూచర్ ఉంటుంది కొంచెం.
ఫ్యూచర్ ఉంటుంది. ఇప్పుడు
అది బొంద పెట్టకుండా మీకు అసలు ఫ్యూచర్ ఎక్కడిది? ఆ కార్యకర్తలు మీ దగ్గరికి పోవాలి
లేదు కాబట్టి ఇప్పుడు ఇవాళ అందుకే తనయుని దింపిందిగా. నేను అప్పుడే గతంలో కూడా చెప్పిన, కల్వకుంట్ల ఫ్యామిలీ నుంచి మళ్ళీ ఒక్కొక్క క్రికెట్ టీం తయారవుతుంది అని చెప్పిన, అయ్యింది.
అంతే. కానీ కానీ చేసుకోండి
కానివ్వండి, నేను ఆ విషయంలో కూడా కొడుకుని బీసీ ఉద్యమం కోసం తిప్పించినా కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నా, ఎందుకంటే బీసీలకు మద్దతు ఇచ్చిండు.
బెటరే. అవును
సరే ఆ అబ్బాయికి తెలుసో తెలియదో, నాలెడ్జ్ ఉందో ఉన్నా లేకున్నా వచ్చి కనీసం నేను సైతం అను చేసుకుండు. కాబట్టి అలా మీరు సమాజానికి ఒక మంచి మెసేజ్ని ఇవ్వండి. ఇప్పటికైనా మనిషి అనేవాడు మారుతాడు అంటారు కదా, మీలో కొంత గొప్ప మా, ఎందుకంటే మీ నాయన చేసిన పాపాలను ఈ రకంగానన్నా మీరు తెలంగాణ ప్రజలకు రుణం తీర్చుకోండి.
కొంతలో రైట్ అక్క. ఇంకొకటి వైరల్ అవుతుంది అక్క, రాజగోపాల్ రెడ్డి గారు ఇక్కడ చదవండి, naveen yadav ఒక వీధి రౌడీ రాజగోపాల్ రెడ్డి, రేవంత్ రెడ్డి అండతో రా రౌడీలకు ఎమ్మెల్యే టికెట్లు మంత్రి పదవులు దక్కుతున్నాయని. రేవంత్ రెడ్డికి ముస్లింలు అంటే కోపం, అందుకే అజరుద్దీన్ టికెట్ ఇవ్వలేదట. తర్వాత ఇది అన్న అన్నట్టు రాజగోపాల్ రెడ్డి అన్నట్టు. ఇంకోటి చెప్తా, జూబ్లీహిల్స్లో నా ఇంటిని కబ్జా చేయడానికి naveen yadav ప్రయత్నించాడు అంటే ఇది ఈమె మళ్ళీ పేరేం పేరు తెలుసా, ఈమె సుమిత్రానందు టనోబా అని ఈమె బీఆర్ఎస్లో చాలా యాక్టివ్, ఈమె పోస్ట్ చేసుకున్నది.
ఒక్కటే నేను కరెక్ట్ ఆమె చేసుకుంటుందండి. ఇప్పుడు ఒక మాట
ఇప్పుడు నేను రాజగోపాల్ నాకు ఫోన్ చేసినాక నీకే విషయం చెప్తున్నా అన్న, మరి ఇట్లా వైరల్ అవుతుంది ఏంటంటే, అవును నేను కూడా చూసిన, మా సోషల్ మీడియా అందరు మా అభిమానులు అంతా ఖండిస్తుర్రు, అది ఫేక్ మైపాల్ అని చెప్పిండు.
రా రాజగోపాల్ ఇప్పుడు ఒక విషయము, బీఆర్ఎస్ వాళ్ళకు బీ టీమ్, ఇప్పుడు మన సోషల్ మీడియా పెట్టుకుంది ఏంది, ఈ బీఆర్ఎస్ టీం మొత్తం బీ టీమ్ అని ఇట్లా పెట్టుకుంది మొత్తం. ఈ టీముని పెట్టేసుకొని ఇష్టానుసారంగా మీరు అంటే కాంగ్రెస్కు అంటే రేవంత్ అన్నకు రాజగోపాల్ అన్న మధ్యన కాంగ్రెస్ మధ్యలో గొడవలు పెట్టాలని చూస్తున్నారు. కానీ అంత సినిమా లేదమ్మా, ఏదున్నా మేము మాట్లాడుకుంటాము. ఎందుకంటే అందరు మంచి లీడర్లు ఇందులో కాబట్టి అందులో అడగడంలో తప్పు లేదు. కాంగ్రెస్ పట్ల స్వేచ్ఛ ఉంటుంది, బీఆర్ఎస్ పార్టీ లాగా కవితకు తప్ప మీలాంటి వాళ్ళకు ఉండదు. నువ్వు ఎంత పెద్ద పోస్టులు పెట్టుకున్నా, నువ్వు ఎంత చేసినా ఫేక్ అది. నిజంగా కూడా మీకు వచ్చి చెప్పిండు రాజగోపాల్ రెడ్డి గారు.
ఇది ఎవరు పెట్టుంటారంటే మేబీ
ఎవరుంటారు మొత్తము ఏ కేర్ ఆఫ్ ఎవరు డ్రామా రావే డ్రామా రావే పెడతాడు.
కేటీఆర్ డ్రామారావు ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చేపిస్తారంట మరి?
చేపిస్తారు. ఓడిపోతున్న తర్వాత ఏ శతకం ఇప్పుడు అన్ని నాకేమైతే దానికి మనిగి ఉంటుంది, ఏం లేదు నాకే ఎగిరెగిరి పడుతుంది.
అవును,
అందుకని చెప్పి ఏం చేయాలి, ఇది ఇట్లా చేయాలన్నా అట్లా చేయాలన్నా ఏం దాని అని చెప్పి వాళ్ళు కన్ఫ్యూజ్లో ఉండి కనీసం డిపాజిట్ అని వస్తుందా రాదా అని ఆలోచనలు ఉన్నారు. వీళ్ళు ఇంతమంది గెలి హైదరాబాద్లో ఎవ్వడు గెలవలేదు ఎవడు గెలవలేదు అంటే మీరు కబ్జాలు చేసి కూనీలు చేసి ఇన్ని చేసి ఇన్ని చేసి ఏదో చేద్దాం అనుకుంటున్నారు అనుకున్నారు. కానీ తెలంగాణ ప్రజలు ఇలా పోయి ఒక ఎంఎస్ మక్తా అక్కడ రహమత్ నగర్లో అడగండి, ఎందుకంటే నాకు కూడా వాళ్ళతో మంచి స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తా కాబట్టి నేను కూడా కొన్నిసార్లు అడిగిన వాళ్ళని నవీన్ గురించి ఎంత గొప్పగా చెప్పిండ్రంటే ఏ రాత్రి పూట అయినా కూడా ఫోన్ చేసి వస్తాడట. సామూహిక మొన్న శ్రీమంతాలు చేసిండు, ఇది నాలుగోసారి ఐదోసారి అంట. తర్వాత అక్కడ వాళ్ళకి సంబంధించి కోవిడ్ టైంలో వాళ్ళకి అందరికీ దగ్గరుండి చూసుకుండంట. చిన్న నిజంగా ఆ అబ్బాయిని ఈరోజు ఒక ఎమ్మెల్యేగా నిలబడ్డాడంటే నేను నమ్మట్లేదు. అంటే నా మా ఇంత చిన్న పిల్లగాడి నుంచి అందరికీ నవీన్ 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 అన్న నవీన్ అన్న నవీన్ అన్న తమ్ముడు తమ్ముడు అని అట్లా ఆ రకంగా ప్రజలు ఓన్ చేసుకున్నారు. కాబట్టి ఒకసారి అవకాశం ఇవ్వాలనుకుంటున్నారు. వీళ్ళ భయం ఏంటంటే ఇంత పెద్ద బడా బడా తోపులు ఇంతమంది ఉన్నారు కదా, అమ్మో మేము ఓడిపోతే మా సిగ్గేడబోతుందో మా పార్టీ పరిస్థితి ఏందని చెప్పేసి వీళ్ళందరూ వచ్చేసి ఇలా ఎవరెవరినో తీసుకొచ్చి అందరిని తీసుకొచ్చి ఆ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో ఇవాళ ఆడోళ్ళు గుర్తుకొచ్చారు. ఇవాళ ఆడోళ్ళు గుర్తుకొచ్చి ఇవాళ ప్రెస్ మీట్లు పెట్టిస్తారు. పది సంవత్సరాలు అధికారం ఉన్నప్పుడేమో చెల్లె తప్ప ఎవడు కనిపించలే ఆడోళ్ళు అందులో. ఇవాళ వీళ్ళు పోయేమో మరి వాళ్ళు పోయి వాళ్ళు మాట్లాడుతారు, వాళ్ళు ఎందుకు మాట్లాడుతారో అర్థం కావట్లేదు. ఉనికి కాపాడుకోనికైనా వీళ్ళు ఇవాళ ఆమె రజనమ్మ కూడా ఉంది, ఆమె కూడా ఎట్లా మాట్లాడుతుందంటే మరి గతంలో ఎప్పుడు కూడా లేదు మరి పార్టీలో, ఇవాళ ఆమె వచ్చి కూడా ఇక ఏదేదో మాట్లాడుతుంది. సరే వాళ్ళ టికెట్ కోసమో రేపు వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం మాట్లాడుతుండొచ్చు, కానీ రాజకీయంలో మాట్లాడేటప్పుడు కొంచెం నీతి నియమాలతోని ఒక ఇలువలతో రాజకీయాలు చేయాలి.
చేసింది చెప్పుకోండి,
చేసింది చెప్పుకోండి అయ్యా. ఏం చేసిర్రు వాళ్ళు అడుగుతారు, జూబ్లీహిల్స్ ప్రజలు అడుగుతారు, రేషన్ కార్డులు ఇచ్చిర్రు అని అడుగుతుండు, సన్న ఇచ్చిండా ఇయ్యలేదు, మాకేమైనా పెన్షన్లు ఇచ్చిండా ఇయ్యలేదు, డబల్ బెడ్రూమ్ అనేది ఇచ్చిండా ఇయ్యలేదు, ఏం పొడిచిండినా అని చెప్పి అంటుంది. ఒక ఆమె అంటుంది, నీ బిడ్డ గంజాయి అమ్ముకుంది, నీ కొడుకు చిప్పలు చిప్పలు తోముకున్నాను తీసుకొచ్చేమో ఎమ్మెల్యేని చేసినావు, ఎక్కడనో ఏరుకొని తినటం తీసుకొచ్చేమో ఒక ఆడామంటుంది.
డ్రగ్స్ బిజినెస్ చేసింది అంతా కేటీఆర్ అంటారు.
ఇప్పుడు డ్రగ్స్ బెల్ట్ షాపులు ఇవి, గంజాయి ఏమో కోటర్లు ఏమో బిడ్డ అమ్ముకుంది అంటుంది.
డ్రగ్స్ సినిమా వాళ్ళు బాగా దొరికితే
దొరుకుతే మాదక ద్రవ్యాల విషయంలో ఈయన మొత్తం కేటీ రామారావు అని అడుగుతారు. హరీష్ రావు ఎక్కడో ఏరుకొని తినేటోడు మంచిగా ఆయన తీసుకొచ్చి మినిస్టర్ చేసిండు, ఆయన my form హౌస్లో పండిండు. ప్రచారానికి రాని ఆయన గెలవని దానికి నేను ఎందుకు రావాలా అంటుండు, మీరెందుకు రాని ఆయన ఎగిరెగిరి పడుతున్నారు.
మధ్యలో సుధీర్ రెడ్డికి ఎందుకు
సుధీర్ రెడ్డి ఎందుకయ్యా నీకెందుకయ్యా నువ్వు దొరకింద పని చేసుకుంటూ నువ్వు అది చేసుకుంటూ నువ్వు ఆయన ఏదో చెప్పిండు అని ఎందుకంటావు?
రెడ్డి
మీరు
అక్క ఇంకోటి ఏంటంటే ఎల్బీ నగర్లో ఉన్న గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక పదహారేళ్ళ అమ్మాయి మీద రేపు జరిగితే కూడా అటు పోలే, ఆ రేపు చేసిన వాళ్ళకి సపోర్ట్ చేసిండు. నందనవనం అని ఉంటుంది, దాన్ని గంజాయి వనం చేసి గిప్పు అనేటట్టు చేసి డింగా డింగా చేసిర్రు.
ఒక్కటే ఇప్పుడు సుధీర్ సుధీర్ రెడ్డి గారికి మేము ఒకటే చెప్తున్నాం, ఎందుకంటే ఆయనకు గతంలో ఆయన కొన్ని ఆయన విషయంలో వ్యక్తిగతంగా నేను చూస్తే మంచి మంచి క్యారెక్టర్ ఆయనది.
ఇంకోటి
కానీ ఈయన ఈయన వెనక డ్రామా ఉండి డ్రామారావు ఆడిపిస్తున్నాడు తప్ప మహిళలంటే కొంచెం గౌరవం ఉన్న వ్యక్తి, కొంచెం మహిళలకి మంచి సేవా కార్యక్రమాలు చేసే వ్యక్తి. కానీ ఈ రకంగా చేస్తే ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది అన్న.
ఏది పడితే అది మాట్లాడుతుండక్క.
ఏది అట్లా మాట్లాడద్దు ఆయన.
ఇగో కన్ను కాడ పెట్టుకున్నాడు రౌడీ అట, చెవు కాడ చెవు పోగు పెట్టుకుంటే రౌడీ అట, టాటూలు వేసుకున్న వాళ్ళంతా రౌడీలట,
ఇట్లా ఇట్లా నేను అదే అంటున్నా, అసలు అప్పటి సుధీర్ రెడ్డేనా? ఇప్పుడు మస్తు టాటూలు వేసుకుంటారన్న మన ఇప్పుడు ఇప్పుడు అభిమానం ఉంది, మన పిల్లలు ఉన్నారన్న, మనం చెప్పినట్టు వింటారా మన పిల్లలు?
అభిమానంతో వేసుకుంటారు.
ఇప్పుడు ఒక సినిమా చూసి వస్తాడు, వాడు ఈ కటింగ్ చేయించుకుంటాడు, అట్లంటే మన కొడుకు రౌడీనా?
అవును <laughs>
ఇక ఇప్పుడు సినిమా ప్రభావం ఉంటుంది. ఫ్యాన్స్ అన్న నిజమైన రియల్ హీరో చిన్న శ్రీశైలం యాదవ్ అన్న, ఆ అన్న కొడుకు ఈ అబ్బాయి.
అది
మీరు ఒక్కసారి వెళ్ళి తలసాని శ్రీనివాస్ యాదవ్ని అడగానా సుధీర్ అన్న, నువ్వు పోయి అడుగు,
మరి మరి తలసాని శ్రీనివాస్ యాదవ్ అడిగితే మీకు క్లారిటీ ఇస్తాడు కదా.
మీకు క్లారిటీ ఇస్తాడు. వాడు దొ వాడు దొంగనా లంగనా వాడు రౌడీయా ఏందా అనేది తెలుస్తుంది.
ఇంకొకటి అక్క,
నిజంగానా నేను ఒక విషయం చెప్తున్నా, చుచ్చు పడుతుందానా, నిజంగా చెప్తున్నా కదా, చుచ్చు పడుతుంది మీ బీఆర్ఎస్ వాళ్ళకు.
మీళ్ళకి భయపడి ఇవన్నీ
naveen yadav జస్ట్ ర్యాలీ చూస్తే, నామినేషన్ చూస్తేనే చుచ్చు పడితే మరి ఇంకా రేపు ఇంకెట్లుంటుందన్న గెలుపు? ఒక్కసారి చూసుకోండి అన్న.
టికెట్ రాకన్నా ముందే కుట్రలు చేసిర్రు,
కుట్రలు చేసిండు, రావద్దన్నారు, ఇది అన్నారు, అది అన్నారు, లెటర్ రాసిర్రు, కేసులు అన్నారు.
మీనాక్షి నటరాజన్కి ఒక లెటర్ రాసిర్రు, వీళ్ళే రాసిర్రు.
అన్నా మస్తున్నాయి అన్న కేసులు. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రశ్నించటానికి వంద కేసులు ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి.
అది
రియల్ హీరో వాళ్ళు, వాళ్ళ కుటుంబం.
అది
వాడు కబ్జాలు, ఇప్పుడు మీరు అంటున్నారన్నా కబ్జాలు చేసి చేసేటోళ్ళని అడ్డుకున్నారు, అడ్డుకున్నోడు రౌడీ అంటారు, అంటే రౌడీ మంచోడు.
అడ్డు అడ్డుకున్నాడు రౌడీ, కబ్జా చేసినోడు మంచోడు.
ఇప్పుడు కబ్జాలు చేసి గతంలో మనం వెనకకు చూసుకోవాలన్న, ఇట్లా చూసుకుంటే మనం ఏంది, మన పరిస్థితి ఏంది.
అది
బి డ్రామారావు మీరు కూడా మీ బీఆర్ఎస్ పార్టీలో ఒక్కసారి గత ప్రభుత్వం పది సంవత్సరాలల్లా సొంత ఇల్లు లేనోడు ఇలా వేల కోట్లకు సంపాదించుకుండు.
అది వేసుకో. కా ఎట్లా అయిండు
మినిమం ఒక ఎమ్మెల్యే ఐదు వందల కోట్లు సంపాదించిండు.
బా ఎమ్మెల్యే ఏమైనా వ్యాపారం ఉందా?
ఎట్లా సంపాదించిండు? ఎట్లా ఎమ్మెల్యే వ్యాప ఏం వ్యాపారాలు ఉన్నాయి, ఏమున్నాయి? లేదా సంపాదించుకోలేదా రండి చర్చకు నేను వస్తా.
బా
నేను ఎగ్జాంపుల్ ఉద్యమకారురాలు నేను నేను చూసిన, రూపాయి లేనోడు, ఒక ఇల్లు లేనోడు వేల కోట్లు సంపాదించుకొని ఎట్లొచ్చినాయి డబ్బులన్నీ?
ఎట్లొచ్చింది?
మీరా అన్న వచ్చి తల్లి నీతి వాక్యాలు చెప్పేసి హితబోధ హితబోధ చేసుకుంటూ మీరు మాట్లాడుతున్నారా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు?
నీతి వాక్యాలు చెప్పబట్ట దయ్యాలు వేదాలు వలించినట్టు.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ అనేది చెప్పింది, వాళ్ళు ప్రజలే అంటారు, పదేళ్ళు ఉండి ఏం పొడిచిర్రు వీళ్ళు, వీళ్ళు వచ్చి రెండున్నర ఏళ్ళు అయింది, ఇస్తారు వాళ్ళే ఇస్తారు నిమ్మలంగా, సన్నబియ్యం తెచ్చుకుంటున్నాం, సన్నబువ్వ తింటున్నాం మేము, రేషన్ కార్డులు ఇచ్చిర్రు అని అంటుర్రు. సాలేదా అన్న? ఇందిరమ్మ పేరు మీద ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం, ఎందుకన్నా డబల్ బెడ్రూమ్ ఎందుకు అయ్యలేదు? ఎల్బీ నగర్లో డబల్ బెడ్రూమ్లు శాంక్షన్ ఎవరికైనా అన్న? బీఆర్ఎస్ పార్టీలో పనిచేసినోనికి అయినాయి.
అది
రండి అన్న నేను చూపిస్తా. ఎంత ఒక్కటైనా మీరు ఎమ్మెల్యే ఉన్నా అందరినీ ఒకలాగా చూడండి, అప్పుడు మీకు ప్రజాస్వామ్యంలో మీకు ఒక విలువలు ఉంటాయి తప్ప పార్టీలు అధికారం శాశ్వతం కాదు.
ఇంకోటక్క, ఇప్పుడు నేరెళ్లలో అది ఉంటుంది
మీరు గతంలో ఒకసారి ఓడిపోయిండ్రు, మీకు శాశ్వతం అన్న పదవి, మళ్ళీ ఓడిపోవచ్చు, మళ్ళీ గెలవచ్చు, మళ్ళీ అది కావచ్చు.
కాదు, మళ్ళీ ఓడిపోతారు, ఇట్లా ఓడిపోతుంది.
ఎప్పుడైనా కూడా విలువలతో ఉండాలి. వాళ్ళేదో వాడేదో ఎగిరి డ్రామారావు ఏదో ఎగిరేస్తుండే, ఎందుకు ఎగురుతున్నావు అన్న నువ్వు?
ఇప్పుడు కాదక్క, నేరెళ్లలో దళితులను బీసీలను ఒక వారం రోజులు కట్టేసి కొట్టిర్రు.
ఉన్న ఇమేజ్ని ఎందుకు డ్యామేజ్ అవును, ఒకరోజు మాట్లాడలేదు వీళ్ళందరూ.
ఈ సుధీర్ రెడ్డి నోట్లో మన్ను పోసుకున్నాడు ఆ రోజు ఒక్కనాడు.
అసలు ఒక్కరోజు ఒక మాట మాట్లాడని వ్యక్తి ఇవాళ
ఇవాళ వచ్చి నీతి వాక్యాలు చెప్తున్నాయా?
వాక్యాలు అందరం చెప్తాము. ఇప్పుడు ఇప్పుడు కాదు,
సుమతి శతకాలు కాదు, వేమన శతకాలు నోట్లు ఏళ్ళు పెడితే కొరకడు అనుకుంటారు.
ఇప్పుడు కాదు, చెప్పటానికి శరం లేకుండా వినటానికి ఇజ్జత్ ఉందిగా మాకు.
ఇక్కడ చేతి ఉండాలి. అవును
కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఇవాళ మీ ఓడిపోతురని చెప్పేసి ఎన్ని చేసినా
కాదు, సుధీర్ రెడ్డి సత్య పుసలకే చెప్తుండక. ఇప్పుడు ఇన్నేళ్ళు ఎమ్మెల్యే గిరిలో ఉన్నాడు, ఈయన మీద కూడా చాలా అలిగేషన్స్ ఉన్నాయక్క, అందరి మీద ఉంటాయి కదా, మా వెళ్తాయి.
ఇక మనం ఇప్పుడు తీస్తే అందరి మీద వస్తాయి. ఇక
ఇప్పుడు నువ్వేదో నోట్లు ఏళ్ళు పెడితే కొరకనోడు లెక్క ఒక చెప్తున్నాడు, ఆడలేక పాత గజ్జలు అన్నట్టుందా?
ఇప్పుడు ఒక ఇప్పుడు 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 అట్లా అన్నాము అంటే ఒకసారి ఏదన్నా మనము ఒకటే అమ్మా, జూబ్లీహిల్స్ ప్రజలకు ఒక్కటే చెప్పదలుచుకున్నా, అర్ధరాత్రి అవసరం ఉంది అంటే నేను ఆడవాళ్ళని రాజకీయం చేయొద్దు అనట్లేదు. మేము సునీతమ్మ గారే కదా ఆమె.
సునీతమ్మ ఆమె బీజేపీ నుంచి లంకాల దీపక్ రెడ్డి
ఇప్పుడు ఇప్పుడు సునీతమ్మ గారు మధ్య ఇప్పుడు భర్త చాటి భార్యగా బతికింది, రాజకీయాలు చేయొచ్చు
భార్య. అవును, అయినా వాళ్ళకి మూడు సార్లు అవకాశం ఇచ్చారక్క, వీళ్ళకి ఒక్కసారి ఇస్తే తప్పేంది?
ఇచ్చిర్రు. గో గో గోపీనాథ్ గారిది చాప్టర్ క్లోజ్ అయిపోయింది. ఆయన మంచి నాయకుడు ఉండొచ్చు, మేము కాదనము. మీరు భర్త చనిపోయినందుకు నేను ఒక ఆడబిడ్డగా మిమ్మల్ని నేను నేను అప్పుడు నేను నేను కూడా సానుభూతి తెలియజేస్తున్నా. కానీ సానుభూతితోనే రాజకీయాలకు ఓట్లు రాలవమ్మా, ఒక్కటే గుర్తుపెట్టుకోండి.
అది ఏం చేస్తారో చెప్పాలి.
ఏం చేస్తారు ఏం చేస్తారు. ఆడ ఎంతమంది ఓటర్లు రమ్మా ఒకసారి చెప్పు నువ్వు. ఎంతమందికి రేషన్ కార్డులు వస్తున్నావు ఒకసారి చెప్పు.
అది
ఎంతమంది ఏ గల్లీలో రహిమత్ నగర్ ఎక్కడుందో చెప్పు, రాజీవ్ నగర్ ఎక్కడుందో చెప్పు, బోరబండ ఎక్కడుందో చెప్పు, మీ ఇంత పెద్ద లీడర్ల పేర్లు చెప్పు. ఏదో భర్త చచ్చిపోతే సానుభూతితో టికెట్ ఇచ్చిర్రు, చేసుకోండి రాజకీయాలు.
ఇప్పుడు కేటీఆర్ అంటున్నాడు, మరి భర్త చనిపోయిన అమ్మాయికి ఇచ్చినాము గెలిపియండి అని అంటున్నాడు.
కానీ
మరి మీరు అసలు భర్త చనిపోయింది కాబట్టి ఆమె మీద పోటీ నిలబెట్టొద్దు, ఆమెనే గెలిపియాలంటున్నాడు.
ఇప్పుడు ఇప్పుడు ఒకటే ఒకటే చెప్తున్నాను తమ్మి, గతంలో వీళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి మా ఐదు మంది ఎమ్మెల్యేలను తీసుకురు. సిగ్గుశరం ఉన్నోడైతే రాజీనామా చేపించి మళ్ళీ గెలిపియాలిగా.
అవును.
అదే సబితా ఇంద్రారెడ్డి భర్త లేడు కదా, మా దాంట్లో గెలిచింది కదా, మరి ఆమెను ఎందుకు మరి ఎందుకు రాజీనామా చేపించి పదవి ఇయ్యలే? మా దాంట్లో గెలిచినోనికి రాజీ రాజీనామా చేపించకుండా మంత్రి పదవి ఇచ్చినావు నువ్వు. చెప్తావు సిగ్గుండాలి కొంచెం మనం మాట్లాడనీకే. నువ్వు సానుభూతి నువ్వు ఇది ఇది తప్ప తెలంగాణ ప్రజలను ఒకసారి ఆలోచించి ఇది అబద్ధమైతే కాదు కదా. కాంగ్రెస్లో గెలిస్తే బీఆర్ఎస్ వాడు మంత్రి పదవి ఇచ్చిండు, వీళ్ళట సానుభూతి మేము చూపించాలంట. మీకు సానుభూతి మేము చూపించాలి. ఎవరి మీద సానుభూతి చూపించాలి? మీ అయ్య మీద చూపించాలనా? మీ అయ్యని తీసుకురా అయ్యా, మీ సానుభూతి చూపిస్తాం. మీ అయ్య ఎందుకు రావట్లేదు?
అది ప్రధాన ప్రతిపక్ష నేత
ఎందుకు రావట్లేదు? ప్రతిపక్ష ప్రధాన పెద్ద ప్రతిపక్షం అనేది కూడా పెద్ద ప్రధాన ప్రతిపక్షం, ఎందుకు రావట్లేదు?
సీఎం తర్వాత అదే.
మీరు భరోసా ఎందుకు ఇస్తలేరు? జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కేసీ రామ కేసీఆర్ గారిని రమ్మానండి, వస్తారా?
అది
రమ్మనండి. ఎంపీ ఎలక్షన్లకే రాలేదు, ఇంకేడేడొస్తాడు? ఇప్పుడు వీళ్ళందరూ గెలిచిన వాళ్ళు ఏం చేస్తుర్రు? ప్రజలు ఆలోచిస్తుర్రు. పిలిస్తే పలకటోడు లీడరు, భరోసా ఇచ్చేటోడు లీడరు, మాస్ లీడర్.
అది
అది కూడా వాళ్ళ ఇంట్లో లాగానే తమ్మి ఓ రారే నవీను అనగానే ఓ అక్క ఓ అని ఉరుకుతుంటాడు తెలుసా.
అంతేనా?
అంటే ఒక లాంగ్వేజ్ అంటే వాడు ఓరారే అని ఎందుకంటే తమ్మి నువ్వు నా తమ్ముని కాబట్టి అంట నేను. అంటే అంత రిలేషన్ ఒక అక్కడున్న ఓటర్స్కి వాళ్ళ తండ్రి అడుగుజాడలో నడుచుకుంటూ తండ్రి చేసిందంటే ఓ అనేకమైన రౌడీ గూండా అని ఎన్ని అంటే, ఎందుకంటే అన్నీ ఉన్న చెట్టుకే రాళ్ళు పడతాయి.
అదే అవును.
ఎన్ని మీరు ఎన్ని విమర్శలు చేయండి, నవీను మంచి మెజార్టీతో గెలుస్తాడు, తమ్ముణ్ణి ఆశీర్వదిస్తారు. వాళ్ళకి అనుకూలన్నట్టుగా ప్రతి ఒక్కరికి ఇంటింటికి మీకు మీ ఇంట్లోడై ఉంటాడు.
రైట్.
అంతేగాని సునీతమ్మ గెలిస్తే బంగ్లాలోనే పడుకుంటుంది, ఆమె బయటకు వచ్చి మనకేం చేసేది లేదు, ఆమెకేం లేదు. ఏమున్నా మళ్ళా కేటీ రామారావు రా హరీష్ రావు స్క్రిప్ట్ రాసిస్తే చేయాల్సి.
హరీష్ రావు ఏమన్నాడంటే ఆమెకు ఓటేయండి, నేను మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటా, పక్కకే ఉంటా నేను కేసీఆర్ గారు.
ఓ ఆయన ఏడ బై ఎలక్షన్ వచ్చినా ఏడ ఏడ ఇన్ఛార్జ్గా తీసుకున్నా నేనే ఉంటా అంటాడు. ఏడ ఉన్నాడు మరి ఆయన?
అదే డైలాగ్, సేమ్ డైలాగ్.
Same dialogue. నేను ఈ గతంలో కూడా చెప్పిన ఆయన డైలాగు ఏం చేస్తావు ఆయన వచ్చి మీ సిద్దిపేటలోనే మస్తు పంచాయతీలు ఉన్నాయంట, అంతెందుకు మీ మర్దలు గన్ని అంటుంది, మీ మర్దలకు సమాధానం చెప్పు ఫస్ట్.
హరీష్ రావు వచ్చినట్టు నిమిషంలో వస్తాడట. అవును, అది
నువ్వు గీడ వచ్చేసి మేము ఏం చేస్తావు, నువ్వు వచ్చి ఈడ నువ్వు ఉండే సిద్దిపేట ఈడొచ్చి ఏం చేస్తావు, ఏడవైనా నేనుంటేనే ఏం చేస్తావు ఆయన ఉండి?
ఏడవైనా ఆయన ఏగేసుకుని ఉరుకుతాడు. నువ్వేం చేస్తావు
మరి వీళ్ళందరికీ ఇప్పుడు మరి మరి ఎందుకో చేస్తలేవు నువ్వు పదేళ్ళు నేను చేయడు రేషన్ కార్డు ఇప్పిలేదు.
మరి? పదేళ్ళు ఏం చేసిండు? ఒక రేషన్ కార్డు ఇప్పిలాడక
ఇంకొకటి గదంతా హరీష్ అన్న కేసీఆర్ గారు పట్టుకరాపో, పట్టుకరా చూద్దాం, నీకు దమ్ము ఉంటే, నీకు దమ్ము ధైర్యం ఉంటే కేసీఆర్ గారిని రమ్మని చెప్పు.
పట్టుకురా. అది
ప్రతిపక్షానికి హోదాకి అసెంబ్లీకి తీసుకొచ్చిన రోజే నువ్వు నిజమైన నికాసైన లీడరు అని నేను ఒప్పుకుంటా. అంతవరకు నేను లీడర్ని ఓడు ఒప్పుకోడు.
వీళ్ళు కూడా గతంలో కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్యేలు చనిపోతే కూడా నిలబెట్టారు.
అవును
పాలేరులో రామరెడ్డి వెంకటరెడ్డి చనిపోయినప్పుడు కానీ, నారాయణఖేడ్లో కానీ చనిపోయినప్పుడు కూడా నిలబెట్టారు.
అవును
వద్దంటే ఏమన్నారు తెలుసా? సానుభూతి చూసి ఓట్లు వేయకండి అని కేటీఆర్ అన్నాడు.
ఓట్లేయకండి హండ్రెడ్ పర్సెంట్ అన్నాడు.
మరి ఇప్పుడేమంటాడు? సానుభూతి చేసే అంటాడు.
ఇప్పుడు అంటాడు. ఇప్పుడు నేను అనేది ఏంది, ఇప్పటి దగ్గర నీకు చెప్పింది అదే తమ్మి, వాళ్ళకి ఎటు వస్తే అటు, ఇటు వస్తే ఇటు, అటు వస్తే రెండు రెండు, ఎటు సైడ్ ఉంటే అటు.
ఇటైనా అటైనా రెండు నాలుకలు ఉన్నాయి. ఇటు అటు రెండు మూతల పాము, ఇటు అంటే ఇటు పోవచ్చు అటు అంటాడు.
అంటే వాళ్ళ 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 ధోరణి వాళ్ళది అట్లనే ఉంటుంది.
ఏం చెప్పినా బలంగా చెప్తారు.
ఇలాంటి వ్యక్తులు వీళ్ళు ఈ వ్యక్తులను చూస్తే నిజంగా వీళ్ళు జోకర్లా లేకపోతే వీళ్ళు అసలు మతస్థిమితం కోల్పోయి మాట్లాడుతురా, ఏం చేయాలో అర్థం కాక అది ఇది మా ఇది బీఆర్ఎస్ అడ్డా, బీఆర్ఎస్ మీ జాగిరా ఇది, తెలంగాణ మీ జాగిరా అనుకుంటురా?
అబద్ధం చెప్పినా కానీ అది అది అది
మీకు తెలంగాణ మీ బతుకులు బస్ స్టాండ్లు అయిపోయినాయి. ఏం ఇంకా వచ్చి ఏమో మాట్లాడుతున్నారు.
వీళ్ళు అక్క వీళ్ళు ఎంత డేంజర్గా తయారయ్యారంటే గణపతి పండుగ నాడు కూడా కేసీఆర్ పాటలే ఎగురుతారు. అంటే గణపతి దేవుణ్ణి ఇన్సల్ట్ చేసినట్టే కదా పైశాచికనం.
చిని అదేమో ఏం ఆనందం అంటారు చూడది, పైశాచిక ఆనందం బీఆర్ఎస్ పార్టీకి వేస్తారు వాళ్ళు.
బతుకమ్మ రోజు, గణపతి పండుగ నాడు, బోనాల నాడు
ఇవన్నీ ఈ ఆనందం చూసి ఇప్పుడు ఒకసారి ఎప్పుడన్నా కేసీ కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి బయటికి రాలే.
దేవ్ అవును.
అలాంటి ఉత్తముడికి అలాంటి అలాంటి వ్యక్తికి మా ఉత్తముడైన మా రేవంత్ అన్న ఇవాళ ట్యాంక్ బండ్కి వచ్చి ఆయన ప్రజల మధ్యలో సీఎం ఉంటే మా కేసీఆర్ పాటలేసి ఆనందం పొందుతారు.
అసలు కాదు అక్క, గణపతి రోజు భజనలు చేసి హ్యాపీగా మంచిగా దేవుణ్ణి తలుచుకుంటూ పండుగలను కూని చేసేసి అంటే
మంచిగా చేసుకొని పండుగ పండుగలను కూడా అట్లా చేసుకుని చేస్తారు. పండుగ కూని చేస్తారు. ఇప్పుడు ఇగో మా లీడర్లకు మాకే పెడతారు. అంటే ఇప్పుడు పంచాయతీ పెట్టి మధ్యలో వీళ్ళు తమాషాలు చూస్తుంటారు అనమాట, అంతే.
చలిమంట కాసుకుంటారు.
వీళ్ళు ఎప్పుడైనా చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటారు కదా, వీళ్ళకి తెలియదా? ఉద్యమం చెప్పే కదా వీళ్ళు డబ్బులు దండుకుంది.
అవును,
అందుకే ఒక్కటే భగవంతుడు అనేటోడు కర్మ సిద్ధాంతాన్ని రాసిపెట్టి ఉంటాడు.
బాగా కొట్టిండు దెబ్బ కొడుకులు. ఇప్పుడు వచ్చి కాదు పార్కుల చుట్టూ నాలుగు గంటలకే లేచి తిరుగుతున్నారు కుక్కలు తిరిగినట్టు.
అసలు మామూలుగా కాదు. కో తమ్మి ఇవాళ నువ్వు ఎన్ని ఎన్ని వేల కోట్లు ఆస్తుంటే ఏంది?
ఏం లాభం, మనశ్శాంతి లేరు.
ఇవాళ మనశ్శాంతి రా, కేసీఆర్ పిల్లలు మనశ్శాంతి రా.
అవును అవును,
ఎందుకు తమ్మి ఈ బతుకులు ఎందుకు? నిమ్మలంగా ఉన్నది మాట్లాడతాం. నా మీద ఎవడైనా కామెంట్లు పెట్టుకొని ఎవడైనా వేసుకొని ఉన్నది చెప్తాం. మేమేం కోట్లు లేవు, ఆ రోజు గట్లే ఉన్నాం, ఈ రోజు గిట్లే ఉంది, ఉండి మాట్లాడతాం అంటారు. నన్ను కూడా రౌడీది అంటారు. నష్టం ఏం లేదు. ప్రజ గట్టిగా మాట్లాడితే రౌడీది అంటారు, ప్రశ్నిస్తే రౌడీది అంటారు, ఇది ఇట్లనా అంటారు.
అది
అటు ఇటుగా నా కొడుకులు ఉంటారు కదా, పిచ్చి నా కొడుకులారా, ఎందుకురా బీఆర్ఎస్ని పట్టుకొని పాకులాడుతున్నారు, ఇంకా ఎందుకురా పాకులాడుతున్నారు?
ఇంకా
మీ పనులు మీరు చేసుకోండి రా, మీకు ఆడిది వచ్చి ఏం పెట్టాడు, ఎవరిని ఆడే కడుక్కోవాలి, మీది మీరే మీరు మీరే తినండి, ఎవడెవడు తీసుకొచ్చి పెట్టాడు, ఎందుకు అడ అడమైన కామెంట్లు పెడతారు?
ఆ బూత్ కామెంట్లు పెడతారు. దీని మీద మీరు చెప్పండి అక్క.
అసలు
మీరు డీజీపీకి మన ఇద్దరం వెళ్ళి కామెంట్ చేసిన అలా ఆడు ఏ పార్టీ వాడన్నా కానీ ఇప్పుడు విమర్శించు, ఇగో ఈ మాట తప్పని విమర్శించు, కానీ లా కొడుకులు, అవ్వలను, ఇంట్లో ఆ కుటుంబ సభ్యులను, అక్కలను, చెల్లెలను, భార్యలను మీరు మనం కంప్లైంట్ ఇద్దాం ఫస్ట్ చెప్పండి.
కంప్లైంట్ ఇవ్వాలి. నేను అదే నే నేను చెప్తున్నా, నేను ఇప్పుడు ఇప్పుడు నేను ఆ కామెంట్సే కామెంట్సే చూస్తా. హండ్రెడ్ పర్సెంట్ ఎవడు ఎవడు ఏ ఏ ఛానల్ అయినా ఎవడైనా కానివ్వండి, ఏ పార్టీ కానివ్వండి, ఎవడన్నా బ్యాడ్ కామెంట్లు పెట్టుకు నా ఉన్నాయంటే కొడక నాలుక జీలుస్తా చెప్తున్నా నేను.
డీజీపీ ఆడు ఎవడన్నా కానీ ఏ ఎవడన్నా కానీ వాడిని మాత్రం వదలొద్దు. మనం ప్రింట్ తీసుకొని మరి కంప్లైంట్ ఇచ్చిరాలక్క.
ఇవ్వాలి. నేనైతే చెప్తున్నా, బూత్ కామెంట్లు పెడతారు, బూత్ నా కొడుకులారా, మీకు బుద్ధి ఉండాలి, సిగ్గు ఉండాలి కొంచెమన్నా.
వాడు ఎవడన్నా కానీ ఇది కేటీఆర్ పెట్టిస్తుండక్క.
పెట్టిస్తాడు, డాష్ నా కొడుకు అట్లనే పెట్టిస్తాడు, అన్నీ ఇష్టం వచ్చినట్టుగా పెట్టిస్తాడు.
వాడు ఓడిపోయింది జీర్ణించుకోలేక వెయ్యి మందిని పెట్టుకున్నాడట. వాడు ఒక్కొక్కడు పది కామెంట్లు పెడతాడు, ఒక్కొక్కడు పది కామెంట్లు పెడతాడు.
వాళ్ళకి వాళ్ళకి ఉన్న పనే అది తమ్మి, ఇంకో పని లేదు. ఒక్కొక్క చీలుస్తా కొడక, ఏదన్నా ఉంటే రండి రా రా హండ్రెడ్ పర్సెంట్ వెళ్తాం.
అక్క మనం దీని ఉద్యమం చేద్దాం అక్క. ఇప్పుడు ఇది ఒక్కటనే కాదు,
ఇంకొకటి నువ్వు ఇంకా కూడా ఒక నేను కొన్ని షోస్ ఉన్నాయి కొన్ని, ఇప్పుడు నువ్వు అదో బిగ్ బాస్ దాంట్లో నువ్వు నిజంగా నీకాసన నా తెలంగాణ తమ్మును అయితే నువ్వు నిజంగా నువ్వు నాకు నాకు సపోర్ట్ చేయాలి, మేమందరం మొత్తం ఏంది తమ్మి సమాజానికి మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం?
బిగ్ బాసా? అవును, అది ఏందన్నట్టు
దీని మీద నువ్వు జర ఒక ప్రచారం అది చెయ్యి. డీజీపీ కంప్లైంట్ అంటే నాకు కూడా అది వచ్చింది, నాకు కూడా గుర్తొచ్చింది, నేను కూడా అనుకున్నా.
నేను అనేది ఏంటంటే బిగ్ బాస్తో పాటు ఈ బూత్ కామెంట్లు
మహిళలకి ఎవరైనా ఏ పార్టీ మహిళలకైనా ఎవరికైనా పురుషులను కానీ మహిళలు కానీ, అరే మీకు నచ్చకపోతే మీరు
మహిళ అక్క, మహిళలు కానీ పురుషులు కానీ ఎవరినైనా కానీ ఈ బూత్ కామెంట్లు ఏందక్క? ఇప్పుడు this is wrong అని పెట్టు, this is this statement is wrong.
పెట్టేసాయి, మీరు చెప్పేది కరెక్ట్ కాదని పెట్టండి. అసలు ఇంకొకటి తమ్మి, ఆడు పెట్టినోడు కరెక్టోడు ఉండడాడు.
Paid cam ఆడికి నెలకు నలభై నెలకు ముప్పై వేలు నలభై వేలు ఇస్తారు.
pay pay నేను చాలాసార్లు చూసిన, నేను ఇప్పుడు నేను చూసిన ఆ ఫేక్ పెట్టి పెడతారు అందులో. ఒక్కొక్క నా కొడుకుకి బూతులు పెట్టేటప్పుడు నీ అమ్మకు పెట్టినా అనుకో, నీ చెల్లెకి పెట్టినా అనుకో, నీ అమ్మకు పెట్టినా.
అయితే అక్క మీకు ఇక్కడ మీరు గుర్తించాల్సిందంటే ఈ బూత్ కామెంట్ల పితామహుడు ఎవరు అనుకుంటారు?
కేటీ రామారావు
మరి ఆయన చెప్పు, వాడు నెలకు ముప్పై నలభై వేలు జీతాలు ఇచ్చి పెట్టిస్తుడన్నా.
నేను నేను పేడేడని ఇందాక చెప్పింది ఏంది, వాళ్ళని తీసుకొచ్చి పెట్టిస్తాడు. ఇప్పుడు వాళ్ళ చెల్లె మీదనే పెట్టించిండు తమ్మి, చెల్లె మీద పెట్టించిండు.
చెల్లె మీద పెట్టించుండు.
మనం ఎంతనే మీ చెల్లెంటే ఊకుంది, నేను మేము మాలాంటి ఆడో లోకం తాట తీస్తాం.
కానీ మరి తాట తీస్తారు.
మేము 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 ఎవరి దగ్గర మేము ఎవ్వ మేము ఎవరి దగ్గర అవినీతి చేయలేదు, ఎవరి దగ్గర ఏం తెచ్చుకొని తినలేదు.
ఈడట ముఖ్యమంత్రి ఇంకా బూత్ కామెంట్లు పెట్టాడు.
మేము పార్టీ కోసం పనిచేస్తున్నాము, మేము ప్రజల కోసం చేస్తున్నాము.
అది
ఆడవాళ్ళు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడితేనేమో రౌడీలు అంటారు, అట్లా అట్లా ఉంటేనేమో సెంటిమెంట్ అంటారు.
అది
ఇది మీ రాజకీయాలు, మీరు కూడా ఒక అది.
కాదు, హరీష్ రావు కేటీఆర్ ఏడుస్తుడు సరే, ఆమె అంటే భర్త చనిపోయి ఏడిచిండు ఓకే అమ్మ, కానీ హరీష్ రావు కేటీఆర్ ఏడుస్తుడు అంటే గద్దరన్న చచ్చిపోయినప్పుడు ఏడవలే, పెద్ద పెద్ద ప్రముఖులు చచ్చిపోయినప్పుడు ఏడవలే, గోపీనాథ్
ఇప్పుడు భర్త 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 చనిపోయినప్పుడు ఎవరికైనా బాధ ఉంటుంది, దాంట్లో ఎవ్వరం ఎవ్వరం కాదనం.
ఆమె ఏడ్చింది ఓకే,
ఇల్లు మే ఇప్పుడు ఒక్కటి తమ్మి, ఇప్పుడు సెంటిమెంట్ రాజకీయాలని అని కూడా ప్రజలకు తెలుసు.
హరీష్ రావు ఏడుస్తున్నాడు, గొడ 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 ఏడుస్తున్నాడు. ఇక్కడ కాదు, నిరుద్యోగ ప్రవళిక చనిపోతే ఏడవలే, సునీల్ నాయక్ చచ్చిపోతే ఏడవలే, ఏడవలే, ఇంకా లవ్ చేసి చచ్చిపోయింది అన్నారు, లవ్ చేసి చచ్చిపోయింది అన్నారు ప్రవళికను గ్రూప్ వన్
చనిపోయినప్పుడు ఇక్కడ అమ్మాయి చిన్న పాప తొమ్మిది నెలల మన ఇక్కడ, అవును ఇక్కడ ఇక్కడ చిన్న పాప తొమ్మిది నెలల పిల్లని రేపు చేసి మన ఇక్కడ సింగరేణి కానీ గుడిసెల దగ్గర కనీసం పోయి పరామర్శించిరా?
సింగరేణి కాలనీలో అప్పుడు ఏడవలే. చైత్ర పదిహేను చైత్ర పదిహేనుల అమ్మాయి రేపు చేసి చనిపోయినప్పుడు ఏడవలే,
చైత అన్నప్పుడు ఏడవలేదు. ఇంతమంది, ఒక అమ్మాయి డాక్టర్ ఇక్కడ అది చనిపోయింది. తర్వాత మరియమ్మ లాకప్ లాకప్ డెత్ అప్పుడైతే ఎంత మంది తెలుసా వాళ్ళు,
లేదంటే అప్పుడైంది. ఇప్పుడు ఇదే ఎల్బీ నగర్లో ఒక లక్ష్మీ అనే ఆమెను మొత్తం పేంత పగల కొట్టి కొట్టారు బంజారా తల్లిని, అప్పుడు కూడా ఏడవలే.
వాళ్ళకు ఉండదు. ఇప్పుడు మీరు నేను ఒకటే తమ్మి, భర్త చనిపోయిన ఆడవాళ్ళను బాధ అనేది అందరికి ఉంటుంది, నేను కాదనను.
మేమనం ఆమెకు సంబంధం లేదు,
ఎందుకంటే నువ్వు ఏ పార్టీ అయినా కానీ ఎవరైనా కానీ ఒక దాన్ని మనం ఎవరు తీర్చలేము.
కానీ మీరేంది
కానీ దాన్ని దాన్ని మీరు సెంటిమెంట్గా అడ్డం పెట్టుకొని మనం అది చేయడం అనేది అది మీ విజ్ఞతకు వదిలేస్తాము.
నాలుగు గోడల మధ్యలో ఓదార్చి ధైర్యంగా ఉండాలా, నువ్వు రేపు ధైర్యం ఇచ్చి
ధైర్యం, నువ్వు ధైర్యం ఇవ్వాలి. ఇప్పుడు ఇప్పుడు ఏడ్చే మొగోడు నమ్ముతాడు ఎవడన్నా?
ఏడ్చే మగ నమ్మరు.
నమ్మడు. నువ్వు ధైర్యం ఇవ్వాలి, అక్క నేనున్నా నీకు.
నాలుగు గోడల మధ్యలోనే ఆమెను ప్రిపేర్ చేసి లీడర్ అన్నట్టు లేడవద్దు, మీరు ఇప్పుడు ఏదైనా ఉంటే మీకు ఇట్లా ధైర్యం చెప్పి తీసుకురావాలి కదా
అంతే అంతే, వాళ్ళు ఎదవాలి అంతేగా. ఇప్పుడు ఈ తీసుకొచ్చేసి
అంటే ఆమె తీసుకొచ్చి రోడ్లు నడి రోడ్డు మీద పడేస్తారు. ఇప్పుడు ఏడుస్తారమ్మ నాలుగు గోడల మధ్యలో ఎవరైనా ఏడుస్తారు. ఈమెను రోడ్డు మీద తీసుకొచ్చి ఆమెకు బాధ పెట్టి మళ్ళీ వీళ్ళకి ఏడుపు రాకుండా ఏడు ఇట్లా తుడుచుకుంటారు, కళ్ళకి నీళ్ళు వస్తలే కానీ ఇట్లా తుడుచుకుంటా
ఆమెకి ఇంకా పెయిన్ ఎక్కువ చేస్తున్నారు. అమ్మ మేమున్నాం అనేది ఓ ఓదార్చాలి. రాజకీయ లక్షణాలు లేవు వీళ్ళకు. ఒక మనిషి ఒక లక్షణం ఏంటంటే అన్న పోయిండు మేమున్నామమ్మ చెల్లెమ్మ మీకు ధైర్యం ఉందని ధైర్యాన్ని ఇవ్వండి.
చెప్పు.
ఇప్పుడు రాజకీయాలే జీవితాలు ఎవరి కాదు బాబు, ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోవాలి.
ఇంకోటి అమ్మ గోపి అక్క గోపీనాథ్ వాళ్ళ అన్న ఎక్కువ చేసిండట, ఆయన ఆయనకి ఇవ్వాల్సింది యాక్చువల్లీ
ఇక అది వాళ్ళ తమ్మి వాళ్ళ అంతర్గత విషయం అది.
ఒకటి, లేదంటే అక్కడ తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారట వాళ్ళకి ఇవ్వాల్సింది.
అది ఎవరికి ఇచ్చుకున్న బీఆర్ఎస్ పార్టీ అంతర్గత విషయం. కానీ దాన్ని పట్టుకొని కాంగ్రెస్ పార్టీ మధ్యలో గొడవలు పెట్టిరనుకో ఊరుకునేది అయితే లేదు.
పోనయ్యా. రైట్ అక్క,
హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ అనేది జూబ్లీ హిల్స్ కాంగ్రెస్ అడ్డా. నవీన్ తమ్ముడు గెలవబోతుండు, అందరికీ అందుబాటులో ఉంటాడు.
రైట్
హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన హామీలను జూబ్లీ హిల్స్ ప్రజలకు అంకితం చేస్తాం.
right, thank you thank you.
Thank you.
ఇదండి సంధ్యక్కతోని సంచలన ఇంటర్వ్యూ. మరి చూస్తూనే ఉండండి PMR TV. జై జవాన్, జై కిసాన్, జై.